ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము. సుదర్శన అంబరీషుల సంవాదము. అంబరీషుడు దూర్వాసుని రక్షించుటకై ప్రయత్నించుచు సుదర్శన చక్రముతో ఇట్లా చెప్పారు.
ఓ
సుదర్శనమా, ఆగుము ఆగుము, నీకు నమస్కారము. ఇతడు బ్రాహ్మణుడు, ఇతనిని వధింపకూడదు. నీవు చంపదలిచిన బ్రాహ్మణుని నేను రక్షించెదను. ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టుము, లేదా నాతో యుద్ధము చేసి గెలిచి అప్పుడేమైనా చేయుము. నీవు నా ఆరాధ్య దేవుడైన శ్రీమన్నారాయణునికి ఆయుధమువు, నాకు పూజ్యుడవు. అయినను బ్రాహ్మణ రక్షణకై నీతో యుద్ధము చేయుదును. రాజునైన నేను నిన్ను యాచించుట అధర్మము. అయినను నీవు నాకు దేవుడవు గనుక నిన్ను యాచించుటలో దోషము లేదు. నీవు శస్త్రాస్త్రములకు లొంగని వాడవని నాకు తెలియును. అయినను నా భుజబలమును చూపించెదను. కేశవాది దేవతలందరూ మన ఇద్దరి బలమును చూచెదరుగాక. నిన్నిప్పుడే భూమిపై పడగొట్టుదును. అట్టి అవస్థ రాకముందే విప్రుణ్ణి విడిచిపెట్టుము. రాజు ఇట్లు పౌరుషములతో పలుకగా అతని ధైర్యమునకు సంతోషించి కోపించినట్లు నటించుచు ఇట్లనెను: దేవతల కజేయుడైన మధుకైటభులను సంహరించితనని నీకు తెలియునా? కోపముతో కుటిలమైన ఈ దూర్వాసుని ముఖమును నేను తప్ప మరెవ్వరూ చూడగలరు. బ్రహ్మ శంకర తేజము గల ఈ దూర్వాసుని నేను ఏ స్థితికి తెచ్చినానో చూచినావు గదా. క్షత్రియ సంహారకారకమైన శంకర తేజము గాని బ్రహ్మతేజము గాని నా ముందు నిలువలేవు. కేవలము క్షత్రియ తేజము గల నీవు నా ముందు ఎట్లు నిలువగలవు? రాజా, బలవంతునితో సంధి చేసుకొనుట మంచిది. కాని నీవు మూర్ఖత్వముతో నాతో యుద్ధము చేయవచ్చుచున్నావు.
నా
నీవు హరిభక్తుడవు కదా అని క్షమించుచున్నాను. ప్రాణములు పోగొట్టుకొనకుము. సుదర్శుని మాటలు విని కోపించి అంబరీషుడు ఇట్లా పలికెను: సుదర్శన, నీవు నా ఇష్టదైవమైన విష్ణువు చేతి ఆయుధము కదా అని నిన్ను నా బాణములతో నూరు చీరికలు చేయకుండా వదిలితిని.
నీ
నీవు క్షత్రియుని వలె మాట్లాడుచున్నావు కనుక నీ యందు పూర్వమున్న గౌరవము నశించినది. నీ గర్వమును నా బాణములతో అణిచివేసెదను. నేను విప్రులయందును దేవతలయందును స్త్రీలయందును జ్ఞాతులందును క్రూరత్వము చూపువాడను కాదు. అందుచేతనే నీవు బ్రతికిపోయితివి. నీవు దేవత్వమును విడిచి కేవలము క్షత్రియత్వముతో నా ముందు నిలిచి నా బాణములను తట్టుకొనుము చూతుము అనుచు ఇరవై నాలుగు బాణములను చక్రపాదముల మీద వదలెను. అప్పుడు రాజు పౌరుషమును చూచి సుదర్శనుడు నవ్వుచూ, రాజా, నీ శౌర్యమునకు సంతోషించినాను. నీ రక్షణ కోసమే నేను నారాయణునిచే పంపబడినాను. నీ కోరిక మీద ఈ బ్రాహ్మణుని విడిచిపెట్టుచున్నాను. సుఖముగా ఉండుము అనుచు ధనుర్బాణములతో నిలిచి ఉన్న అంబరీషుని కౌగలించుకొనెను. రాజు ఆయుధములు విడిచి సుదర్శనునకు సాష్టాంగ నమస్కారము చేసి, ఓ చక్రదేవ, మానవ మాతృలను నేను నిన్ను ఎట్లా గెలవగలను? నీ మీద యుద్ధము చేయవచ్చిన నన్ను క్షమింపుము. ఇది శుక్లపక్షము, మాఘమాసము, పగలు, ప్రదేశము యుద్ధభూమి. ఇటువంటి పుణ్యకాలమున నీ చేతిలో మరణించినా మంచిదని వచ్చాను. అగ్ని, తేజస్సు, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము, ఇన్ని సమకూడినప్పుడు మృతి చెందిన పుణ్యాత్ముడు అర్చిరాది మార్గమున పోయి పరబ్రహ్మను చేరును అని చెప్పినారు కదా. అనగా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున వెళ్ళిన దూర్వాసుడు తిరిగి మాఘశుద్ధ ద్వాదశి నాడు తిరిగి వచ్చినాడు అని అర్థము. తేజోమయుడవైన నీ ముందు సురాసురులే నిలవలేరు. నేనెంత వాడను ఓ రాక్షస విధ్వంసక భక్తరక్షక, నీకు నమస్కారము అని మ్రొక్కిన రాజును లేవదీసి చక్రము నీకు క్షేమము కలుగుగాక అని దీవించెను. ఈ సుదర్శన స్తోత్రమును త్రిసంధ్యలలోనూ పఠించినచో సర్వపాప విముక్తులై ఉత్తమగతి పొందుదురు. ఈ అధ్యాయమును విన్నను అటువంటి ఫలమే కలుగుతుంది. ఇది కార్తీక పురాణము ఇరవై ఎనిమిదవ అధ్యాయము సంపూర్ణము. కార్తీక దామోదర నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి.